కబ్జాలు, అభివృద్ధి లేని సంఘటనలు, ప్రతిపక్షం మీద తప్పుడు కేసులు, జైలుకు పంపించడాలు, ఇసుక లేక నిర్మాణాలన్నీ ఆగిపోయి ఎక్కడ కూడా అభివృద్ధి అనేది మర్చిపోయి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడే పరిస్థితులలో మళ్ళీ రాష్ట్రంలో ఒక నమ్మకం, ఒక కొత్త ఉత్సాహము. మొన్న విజయనగరంకి వెళ్ళినప్పుడు ఆరు లక్షల మంది అక్కడికి చేరుకోవడము, మళ్ళీ ఈ రాష్ట్రం బాగుపడుతుంది, సరైన నాయకులు వస్తే ఈ రాష్ట్రానికి మంచి రోజులు మళ్ళీ వస్తాయనే నమ్మకాన్ని మళ్ళీ ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, ఈ రెండు పార్టీలు కూడా ఈరోజు ప్రజలకు ఒక నమ్మకము ఇవ్వడం జరిగింది. నిజంగంటే రాష్ట్ర పరిస్థితి ఏమైపోతుందో, ప్రజలు ఏమైపోతారో అనే ఒక టైంలో యువతకి ఒక భరోసా ఇవ్వాలి, రైతులకి భరోసా ఇవ్వాలి, మహిళలకి భరోసా ఇవ్వాలి, రాష్ట్ర ప్రజలకి అండగా ఉండాలని ఒక ఆలోచనతో లోకేష్ అన్న గారు ఒక పెద్ద నిర్ణయం తీసుకొని పాదయాత్ర యువగళం అనే పేరుతో పాదయాత్ర మొదలు పెట్టడం జరిగింది. ఆయన పాదయాత్ర మొదలుపెట్టిన మొదటి రోజు నుంచే ఆయన తిరగలేడు, ప్రజల్లోకి వెళ్ళలేడు, ఉండలేడు, కష్టాలు ఎదుర్కోలేడు, ఆయన వస్తే రాళ్ళు విసిరేస్తాము అని ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా భయపెట్టడానికి, ఆ యువగళాన్ని ఆపడానికి చాలా ప్రయత్నాలు చేశారు. కొత్త కొత్త జీవోలు తీసుకొచ్చినారు, పాదయాత్రలో తిరగకూడదని చెప్పి మాట్లాడినారు, మీటింగ్లు పెట్టకూడదని మాట్లాడినారు. ఆఖరికి లోకేష్ అన్న గారు మైక్ పట్టుకొని మాట్లాడితే కూడా మైకు లాగేసుకున్న పరిస్థితి. ఎక్కడికక్కడ ఏ నియోజకవర్గానికి వెళ్ళినా ఆ నియోజకవర్గాల్లో సమస్యలు సృష్టించడం జరిగింది. కానీ ఎవరు కూడా ఊహించని స్థాయిలో, ఎవరు కూడా అనుకోని స్థాయిలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎంతమంది వచ్చినా, ఎక్కడ కూడా ఒక్క సెకండ్ కూడా యువగళానికి హాల్ట్ పెట్టకుండా, స్టాప్ పెట్టకుండా దూసుకుపోతూ ప్రతి ఒక్క జిల్లాలో, ప్రతి ఒక్క నియోజకవర్గంలో సమస్యలు అడిగి తెలుసుకోవడమే కాకుండా రాజకీయ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, మహిళలు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు, లీడర్లు కార్యకర్తలు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు, ఏ గ్రామంలో ప్రజలు ఈ సమస్యలు ఎదుర్కొంటున్నారు అనేది కల్లారా చూసి అడిగి నేర్చుకొని ఈరోజు ఒక మాస్ లీడర్గా యువగళాన్ని పూర్తి చేయడమే కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఆఖరికి ప్రతిపక్షంలో అధికారం పార్టీ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా సభాష్ అని అనుకునేలాగా ఈరోజు లోకేష్ అన్న గారు పాదయాత్ర ముగించడం అనేది ప్రతి ఒక్కరం కూడా ఎంతో సంతోషపడుతున్నాము. ప్రతి ఒక్కరి ఆశీస్సులు లోకేష్ అన్న గారికి ఉంటాయని చెప్పి కూడా మేమందరం కూడా అనుకుంటున్నాం. ఎందుకంటే ఆయన కుటుంబాన్ని వదిలేసి, ఇంట్లో వాళ్ళని వదిలేసి, కేవలము ప్రజలే నా కుటుంబం అని అనుకొని పాదయాత్ర మొదలుపెట్టి కేవలం ఒకే ఒక్కసారి ఆయన తండ్రి నారా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు మాత్రమే బ్రేక్ తీసుకోవడం జరిగింది. అది కూడా కుటుంబాన్ని ఆదుకోవాలా, తల్లికి ధైర్యం చెప్పాలా, కుటుంబ సభ్యులకి ధైర్యం చెప్పాలా, ఈ రాష్ట్ర ప్రజలకి ధైర్యం చెప్పాలా. చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేసిన విషయంలో తండ్రికి తోడుగా ఉండాలా, ఈ రాష్ట్ర నాయకుడికి తోడుగా ఉండాలా, ఆయనను వెంటనే బయటికి తీసుకొచ్చే విషయంలో బ్రేక్ తీసుకోవడం జరిగింది. నిజంగంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పుడు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి చూసిన వెంటనే, బయటికి వచ్చిన వెంటనే తప్పకుండా తెలుగుదేశం పార్టీతో మేము కలిసి ప్రయాణం చేస్తాము, ఈ రాష్ట్రాన్ని కాపాడతామని చెప్పి డెసిషన్ తీసుకోవడం జరిగింది. అంటే అప్పటికి ఎన్ని ఎన్ని సీట్లు ఇస్తారు, ఎన్ని ఎంపీలు ఇస్తారు, ఎవరు ఉంటారు, ఏమి ఇస్తారు, ఆయనకేమి ఇస్తారు, ఏమి మాట్లాడుకోలేదు. ఈ రాష్ట్రం కోసము మాత్రమే, ఈ ప్రజల్ని కాపాడుకోవడానికి మాత్రమే ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈరోజు ఈ రాష్ట్ర పరిస్థితిని అర్థం చేసుకొని ప్రజలకి అండగా ఉంటూ ముందుకు సాగాలి అంటే మనం అందరం కూడా ఏకం అవ్వాలి అని చెప్పి ఈరోజు అన్ని పార్టీలు కూడా ఏకమవుతున్నాయి. నిజంగంటే మొన్న విజయనగరంలో జరిగిన ప్రోగ్రాం చూసిన తర్వాత లోకేష్ అన్న గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, బాలకృష్ణ గారు, ఇతర నాయకులు మాట్లాడిన తర్వాత నిజంగంటే ఈరోజు వైఎస్ఆర్సీపీ వాళ్ళకి వణుకు పుట్టింది. రేపు పొద్దున వీళ్ళందరూ ఏకమై గెలిస్తే మన పరిస్థితి ఏందనేది ఇప్పుడు వాళ్ళు భయపడే స్థాయికి వచ్చినారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారం పార్టీలో ఉంటూ బ్రహ్మాండంగా మేము పనులు చేశాము, ప్రతి ఒక్క నియోజకవర్గంలో మేము దర్జాగా కాళ్ళు ఎగరేసుకొని తిరుగుతున్నాము, ప్రజలకి మేలు చేశామని చెప్పుకొని తిరుగుతున్న ఈ ప్రభుత్వము దాదాపుగా అరవై నుంచి డెబ్బై సిట్టింగ్ ఎమ్మెల్యేలు మారుస్తున్నారు అంటే ఏ స్థాయిలో అవినీతి కార్యక్రమాలు జరిగినాయి, ఏ స్థాయిలో వ్యతిరేకత వచ్చింది అనేది స్పష్టంగా అర్థమవుతుంది. అది మేము ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు మేము చెప్పాల్సిన అవసరం లేదు, స్వయాన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే ఒప్పుకుంటున్నారు. నిజంగంటే ఎమ్మెల్యేలు కరెక్ట్గా పనిచేసింటే, ఎమ్మెల్యేలు ప్రజల్లో ఉండింటే, ఎమ్మెల్యేల ద్వారా ప్రభుత్వాలు ఈరోజు తాలూకాలో బాగుపడింటే, ప్రజలు బాగుపడింటే ఎమ్మెల్యేలు మార్చాల్సిన అవసరం ఉండేది కాదు కదా. ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం టోటల్ ఫెయిల్యూర్ కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు భయంతో క్యాండిడేట్లను మారుస్తున్నారు. ఈరోజు ఏమేం మాటలు చెప్పినారు, ఎన్నెన్ని మాటలు చెప్పినారు, రైతులు బాగుపడతారు, రైతులు బాగుపడతారని చెప్పి రైతులను ఈరోజు ముంచేసి వాళ్ళ ఆత్మహత్యలు చేసుకున్న స్థాయికి ఈరోజు రైతులను తీసుకొచ్చారంటే ఆ ఘనత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి దక్కుతుంది. జాతీయ రైతుల దినోత్సవం ఈరోజు. కానీ ఈరోజు రైతుల పరిస్థితి ఏంది అంటే ఏ ఒక్కరు కూడా రైతుల గురించి పట్టించుకునే నాదుడు ఈరోజు ఈ ప్రభుత్వంలో లేరు. రైతులకి నీళ్ళు అందజేయాలంటే ఓపిక లేదు, రైతులకి నీళ్ళు అందజేయాలంటే అధికారులు దిగి రావట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యింది తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని కాపాడుకున్నట్టుగా ఉంది తప్ప ఈ రాష్ట్రంలో రైతులకి ఏం చేశారంటే ఒక ప్రాజెక్టు లేదు, సబ్సిడీలన్నీ తీసేస్తున్నారు, పంట నష్టం వస్తే డబ్బులు ఇచ్చేది లేదు. ఈరోజు రైతుల పరిస్థితి ఏ విధంగా ఉంది అంటే ఎమ్మెల్యేలకి చందాలు వేసుకొని డబ్బులు ఇస్తే కానీ నీళ్ళు అందచేయలేని పరిస్థితి ఈరోజు కనపడుతుంది. నిన్న చందలూరుకి పోయినా ఏమి కర్మ పట్టింది ఈ ఆలగడ్డకి, ఈ రాష్ట్రానికి అని చెప్పి తల కొట్టుకునే పరిస్థితి తీసుకొస్తున్నారు. నిన్న చందలూరుకి పోతే ప్రతి ఒక్క ఇంట్లో నన్ను అడిగింది, ఇంటింటికి తిరిగిన ప్రతి ఒక్కరు కూడా మా పొలాలు ఎండిపోతున్నాయమ్మా, మా పొలాలకి నీళ్లు రావట్లేదమ్మా. నేను అడిగిన ఎందుకు ఇన్ని రోజులు నా దగ్గరికి రాలేదు, ఎందుకు మీరు చెప్పలేకపోయినారు? కేసీ కెనాల్కి నీళ్ళు ఇప్పించడం, తెలుగుగంగ చాలా గ్రామాలకి నీళ్ళు వచ్చినాయి, మీ చందలూరు మందలూరుకి మాచినేపల్లికి ఎందుకు నీళ్లు రావట్లేదని చెప్పి అడిగితే, ఎరుగుడు దిన్నెలో వచ్చే నీళ్లు ఆపి చెరువుకి పెట్టుకొని దాంట్లో చేపలు వదిలి వ్యాపారం చేసుకుంటున్నారంట. మళ్ళీ ఎవరో చిన్న స్థాయి రైతులో లేకపోతే చిన్న వాళ్ళో కాదు, స్వయాన ఎమ్మెల్యే బంధువులు, ఎమ్మెల్యే కుటుంబ సభ్యులు నాకు నష్టం వస్తుంది మీకు నీళ్ళు వదిలితే, మీ మూడు గ్రామాలు కలిసి ఐదారు లక్షలు నాకు ఇవ్వండి, అప్పుడు నీళ్ళు వదులుతామని చెప్పి మాట్లాడినారంట. సిగ్గు అనిపించట్లేదు? ఏ ముఖం పెట్టుకుని మీరు రాజకీయాలు చేస్తున్నారని చెప్పి ఈరోజు నేను ప్రశ్నిస్తున్నాం. దీంట్లో వాస్తవం లేదని చెప్పి అడ చెప్పండి. అహోబిలం నరసింహస్వామి మీద ఒట్టేసి మీరు ప్రమాణం చేసి చెప్పండి, మీరు డబ్బులు అడగలేదా రైతుల దగ్గర? మీ మూడు గ్రామాలు కలిసి డబ్బులు ఇవ్వండి అప్పుడే నీళ్ళు వదులుతామని మీ కుటుంబ సభ్యులు చెప్పలేదా? ఎంత నీచానికి మీరు దిగజారినారంటే రైతుల్ని చందా వేసుకొని డబ్బులు ఇస్తే కానీ నీళ్ళు వదలదాం అంటున్న ఈ ప్రభుత్వాన్ని, ఈ ఎమ్మెల్యేలని తరిమి తరిమి కొట్టాలని చెప్పి ప్రజలందరికీ కూడా నేను ఒకసారి తెలియజేసుకుంటున్నాను. ఏం కర్మ పట్టింది రైతులకి? ఏం కర్మ పట్టింది మహిళలకి? ఏం కర్మ పట్టింది ఉద్యోగస్తులకి? ఏం కర్మ పట్టింది చదువుకున్న యువతకి? ఇదే కొనసాగితే రేపు పొద్దున వచ్చే తరాలు ఆంధ్రప్రదేశ్లో ఎవడు కూడా ఉండడు. ఇక్కడ ప్రాజెక్టులకి కట్టండి అంటే తెలంగాణ ప్రాజెక్టులు కట్టడానికి నీళ్ళు అక్కడ వదులుతారు. ఇక్కడ రైతులను ఆదుకోండి అంటే అక్కడికి నీళ్లు పంపిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే అక్కడ ఆస్తులు, అక్కడ వ్యాపారాలు, అక్కడ ఎమ్మెల్యేలకి ఆస్తులు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి. ఈ రాష్ట్రం బాగుపడాలంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. మళ్ళీ ప్రతి ఒక్క నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయాలి. ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలో బాగుపడిన ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల. రోడ్లు వేసినాం, ఇల్లు ఇచ్చినాం, పెన్షన్లు ఇచ్చినాం. ఇప్పుడు ఏం జరుగుతుందండి? అంగన్వాడీ వాళ్ళు కొన్ని రోజుల నుంచి ధర్నాలు చేస్తున్నారు. వాళ్ళని వాళ్ళ పోస్టులన్నీ పక్కన పెట్టేసి, వాళ్ళ ఉద్యోగాలని దూరం పెట్టేసి, వాళ్ళు కాకపోతే ఇంకొకరని చెప్పి అంగన్వాడీ వర్కర్లకి, టీచర్లకి వాళ్ళని పక్కన పెట్టి వాళ్ళ తరపున వాలంటీర్లు, సెక్రటరీలు పనిచేసే ఉద్యోగస్తులను తీసుకొచ్చి పెడతారంట. సిగ్గుగా అనిపించట్లేదా? గర్భిణీ స్త్రీ స్త్రీలని వాలంటీర్లు చూసుకుంటారా? పెళ్లి కాని వాలంటీర్లు, పెళ్లి కాని వ్యక్తులు, మగపిల్లలు గర్భిణీ స్త్రీలను చూసుకుంటారా? పద్దెనిమిది సంవత్సరాల లోపల ఉన్న ఆడపిల్లలని అంగన్వాడీ సెంటర్లలో మగపిల్లలు చూసుకుంటారా? చదువుకున్న వ్యక్తులు చిన్నపిల్లలను చూసుకుంటారా? ఏమన్నా అర్థం పర్థం లేని తీసుకున్న నిర్ణయాల వల్ల ఈరోజు అందరికీ చెడ్డ అయినారు. వీరు చేయగలిగిన ఒకటే ఒకటి, ఎలక్షన్ టైంలో ఓట్లు తీసేస్తే ఏదో ఒక విధంగా గెలవచ్చు అని చెప్పి ఒక నమ్మకంతో ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు ముందుకు పోతున్నారు. ఆ రోజు ప్రజలకి డబ్బు ముఖాన కొడితే మాకు ఓట్లు వేస్తారన్న నమ్మకంతో పోతున్నారు. డబ్బు మీరు ముఖాన, ప్రజల ముఖాన కొట్టేది కాదు, మీ ముఖాల ప్రజలు రేపు పొద్దున ఏం కొడతారో చూడండి. మీరు ఓట్లు అడగడానికి ఏ ముఖం పెట్టుకొని పోతారో అది కూడా చూస్తాము. ఈరోజు రౌడీయిజం, గూండాయిజం ఎక్కువ అవుతుంది ఆళ్ళగడ్డలో. తెలియని, గుర్తుపట్టలేని వ్యక్తులు వ్యాపారాలు చేసుకుంటున్న వ్యక్తుల మీద దాడులు చేస్తున్నారు. ఎవరో బ్యాచ్ ఎవడో తెలుసు నాకు. కులం పేరు ముందు పెట్టుకొని, కులం ముందు పెట్టుకొని రౌడీయిజం, గూండాయిజం చేస్తున్నారు. రేపు పొద్దునకి లెక్కకి లెక్క ఉంటుంది, చేసే ప్రతి ఒక్క దానికి లెక్క ఉంటుంది. ఎవడు చేపిస్తున్నాడో వెనకాల తెలుసు, ఎవరిని కొట్టిస్తున్నారో తెలుసు. రౌడీయిజం చేస్తున్నారు ఆళ్ళగడ్డలో. ప్రజలందరూ కూడా ఆలోచించండి. ఇవి నేను కల్పితం కాదు, ఏదో ఊహించుకొని చెప్పట్లేదు, అవాస్తవాలు చెప్పట్లేదు. ఆళ్ళగడ్డలో ప్రజలు చూస్తున్నారు కదా, మీడియా మిత్రులు చూస్తున్నారు కదా. మీడియా మిత్రులు తెలీదా? ప్రజలకి తెలీదా? ఆళ్ళగడ్డ పట్టణంలో ఉండే వాళ్ళకి తెలీదా ఎవరు రౌడీయిజం, గూండాయిజం చేస్తున్నారు, ఎంతమందిని కొట్టిస్తున్నారు, ఎంతమంది మీద కేసులు పెడుతున్నారు, అది కూడా చూస్తున్నారు. ప్రతి ఒక్క దానికి లెక్క ఉంటుంది, మీరు గుర్తుపెట్టుకోండి. ఎవరిని మర్చిపోయేది లేదు. మీరు చెయ్యెత్తి దెబ్బ కొట్టిన ప్రతి ఒక్క దెబ్బకి సమాధానం రేపు పొద్దున మీరు చెప్పాల్సి వస్తుంది. ప్రతి ఒక్క తప్పుడు కేసుకి మీరు సమాధానం చెప్పాల్సి వస్తుంది. మీరే కాదు, ఎవరైతే తప్పుడు కేసులు పెడుతున్నారో పోలీస్ డిపార్ట్మెంట్ కూడా రేపు పొద్దున ఇబ్బందులు పడబోతున్నారు. లోకేష్ అన్న గారు చెప్పినారు కదా, ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఒక రెడ్ బుక్ ఉంటుంది. ఏ అధికారి తప్పుడు పని చేశారు, ఏ అధికారి తప్పుడుగా తప్పుడు కేసులు పెట్టి జైలుకు పంపిస్తున్నారు, ప్రతి ఒక్క అధికారికి కూడా మేము హెచ్చరిస్తున్నాం. మీరు ప్రజల కోసం ఉద్యోగం చేయండి, ప్రభుత్వం కోసం చేయండి, కానీ రాజకీయ నాయకుల కోసమో ఈ వైఎస్ఆర్సీపీ పార్టీల కోసమో చేస్తే రేపు పొద్దున మీరు చాలా తీవ్రంగా ఇబ్బంది పడతారు. మీకే జీతాలు సరిగ్గా ఇవ్వలేని పరిస్థితి, ఎవడొచ్చి కాపాడతారు రేపు పొద్దున మిమ్మల్ని మీరు ఈ విధంగా చేసుకుంటూ పోతే? సో దయచేసి ఆలగడ్డ నుంచి అమరావతి వరకు ప్రతి ఒక్కరు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఆలోచించుకొని మీకోసం పలికే వాళ్ళు కోట్లేయండి, మీకోసం పనిచేసే వాళ్ళు కోట్లేయండి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న గారు, బాలకృష్ణ గారు ప్రతి ఒక్కరు కూడా ఒక ఫ్రేమ్లో కనిపిస్తున్నారు. మొన్న మీటింగ్లో ప్రజలకి ఎంత భరోసా, ప్రజలకు ఎంత నమ్మకం కలిగిస్తున్నారో ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచించాల. మరొక్కసారి ఈ ప్రాంతంకి వచ్చినప్పుడు కూడా లోకేష్ అన్న గారు చాలా సమస్యలు కళ్ళారా చూడడం జరిగింది. ఆలగడ్డకి ముఖ్యంగా ఏమేమి ఏర్పాట్లు చేయాలా, ఏమేమి నిధులు కేటాయించాలనేది కూడా ఆల్రెడీ డిస్కస్ చేస్తున్నాం. ఆలగడ్డకి సపరేట్గా ఒక మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క మండలానికి ఏమి ఇవ్వబోతున్నాం, ప్రతి ఒక్క గ్రామంకి ఏ విధంగా లబ్ధి చెందుతుందని చెప్పి కూడా మేము ఇవ్వబోతున్నాం. గతంలో కూడా ఇచ్చినాం, కానీ ప్రభుత్వం రాలేదు. ఒక్కసారి అవకాశం ఇవ్వాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి ఆ రోజు ప్రజలందరూ కూడా మోసపోయినారు. ఈసారి మా మీద నమ్మకంతో ప్రజలు ముందుకు వస్తారని మేము కూడా నమ్ముతున్నాం. వాళ్ళ భవిష్యత్తు బాగుండాలన్నా, ప్రజల భవిష్యత్తు బాగుండాలన్నా, వాళ్ళ పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా మళ్ళీ మా ప్రభుత్వం రావాలా. సో దయచేసి ఈసారి ప్రజలందరూ కూడా ఆలోచించండి. మీ అందరి ఆశీస్సులు ఈ ప్రభు జగన్మోహన్ రెడ్డి గారికి గతంలో మీరు ఏ విధంగా ఆశీస్సులు ఇచ్చినారో ఈరోజు చూస్తున్నాం. అన్ని ఎంపీలు, అన్ని ఎమ్మెల్యేలు అందరూ వైసీపీ నాయకులకి ఇచ్చినారు, కానీ ఈరోజు మిమ్మల్ని పట్టించుకునే నాదుడు లేదు. అదే నిర్ణయం, అటువంటి నమ్మకమే, దానికి మించి నమ్మకం మా మీద పెట్టుకోండి. అన్ని ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇవ్వండి. ఈ రాష్ట్రాన్ని పరిగెత్తించకపోతే అప్పుడు మీరు అడగండి అని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి ప్రజలందరూ కూడా, ప్రజలందరూ ఆశీస్సులు కూడా లోకేష్ అన్న గారి మీద ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారి మీద ఉంటుంది. తప్పకుండా ఈ రాష్ట్రాన్ని బాగుపరిచే విధంగా మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ లోకేష్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ పాదయాత్ర ద్వారా ప్రజలందరికీ భరోసా ఇచ్చినందుకు లోకేష్ అన్న గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.